ఖమ్మం జిల్లా కేంద్రంలోని మిర్చి మార్కెట్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. మార్కెట్లో కమిషన్దారులు ఇష్టం వచ్చిన ధరకు కొంటున్నారని మండిపడుతున్నారు రైతులు. ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు భారీగా మోహరించారు. కమిషన్దారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. మిర్చి మార్కెట్లో రైతుల ఆందోళనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కదీర్ అందిస్తారు.
తెలంగాణలో రెండో అతిపెద్ద మిర్చి మార్కెట్ అయిన ఖమ్మంలో ఈరోజు ఆందోళన నిర్వహిస్తా ఉన్నారు. రైతులు తీసుకొచ్చిన ఏదైతే మిర్చి పంట ఉందో దానికి మద్దతు ధర 20,800 జెండా పాట పాడటంతో దానికి భిన్నంగా ఇక్కడ ఎవరైతే ఖరీదారులు ఉన్నారో వాళ్ళు కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేసిన మిర్చి రైతులు ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏం జరిగింది ఇక్కడ?
7 లక్షలు పెట్టుబడి పెట్టిన ఇక్కడ 33 బస్తాలు 34 బస్తాలు తీసుకొని వస్తే 16,000 అడుగుతున్నారు. జెండా పాటకి ఎంత తక్కువ 20,800 జెండా పాట, 7-8 వేలు డిఫరెన్స్ అడుగుతున్నారు. సూపర్ క్వాలిటీ ఉంది. గిట్టుబాటు ధర అంటే ఇక్కడ ఏం మాట్లాడట్లేదు, అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. మాకు గిట్టుబాటు ధర కావాలి, 20,000 గిట్టుబాటు, 20,000 పైన కావాలి. జెండా పాటకే ముగ్గురు గుమస్తాలు పాడుకొని వెళ్ళిపోయారు.
ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను 4 ఎకరాలు వేసాను. ఒక ఎకరానికి 10 క్వింటాలు కూడా దిగుబడి రావట్లేదు. కూలీల కానీ మిర్చి ఏరేటి వాళ్ళకు అందరికీ పోను, మిగిలింది అప్పులు తప్ప ఒక్క రూపాయి కూడా రైతులు మిగలట్లేదు. అక్కడ వరంగల్లో 21,200 పడితే ఇక్కడ ఖమ్మం మార్కెట్లో 20,800 పడుతుంది. రోజుకు 500 తగ్గిస్తున్నారు. ప్రతి సమస్య రైతుల సమస్య ఉంది. రైతు ప్రధానమైన సమస్య ఇక్కడ.
అధికారులు ఏమంటున్నారు? అధికారులు ఏం చెప్తున్నారు?
అధికారులు ఏముంది, నిర్లక్ష్యంగా ఉన్నారు. ప్రతిరోజు ఏ రోజున రేట్లు తగ్గేయటం. 1,00,000 రూపాయలు బ్యాలెన్స్ మీద కొనాలా మా కోరిక. 1000 రూపాయలు బ్యాలెన్స్ మీద కొనాలా? ఎవరు ఏంది ఇది?
ఏమంటున్నారు?
20,000 చేయాలా?
20,000 చేయాలంటే 20,000 ఏంది అసలు? కూలీలో కూడా గిట్టట్లే, కూలీలో సరిపోవట్లే సారు. అది ఏం చేయాలి మేము?
ఒక ఇద్దరే వచ్చారు కమిషన్దారులు. మొత్తం 200 మంది కమిషన్దారులు ఉంటే ఇద్దరు వచ్చి కొనుగోలు చేస్తే ఎట్లయితే చెప్పండి. కాబట్టి మీరు ఎట్లైనా చేసి అధికారులు స్పందించి, మార్కెట్ కమిటీ చైర్మన్ స్పందించి, మంత్రిగా స్పందించి కంపల్సరీ రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
కమిషన్ దారులు ఇక్కడ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి గతంలో కూడా హెచ్చరించారు కదా, మరి ఏమంటున్నారు?
వాళ్ళ జాగ్రత్త లేదు. ఏంది వీళ్ళు ఇద్దరండి, వాళ్ళు కొనుగోలుదారు వచ్చే జెండా పాటకి వాళ్ళంతా కుమ్మక్కయ్యి మంచికాయ బాగలేదు, కొద్దిగా డ్యామేజ్ ఉంటే జెండా పాట 21,000 20,000 కొనాలి, క్వాలిటీ కొద్ది తక్కువ ఉంటే 16,000 17,000 అడుగుతారండి. దోసుకోవటమా? మేము కౌలుకు చేసినాం, 4 ఎకరాలు ఎత్తే 18 కింటాలు అయినాయి. 4 ఎకరాలు ఆ కౌలు మందం కూడా రాలే.
4 ఎకరాలు చేస్తే 2 కిలోలు కాయలు కాదు. మళ్ళీ ఇక్కడ 6,000 7,000 15,000 అట్టు కొంటారు. రైతులు ఏం చేయాలి సార్ చెప్పు, మీరు చెప్పండి సార్. మందకి సావాలా ఏం చేయాలి సార్ చెప్పండి. 5,000 6,000 తయారు చేస్తారు. రైతులు పంట కొడతాయి. మీరు ఏం చేసి బతాలి సార్? ఏం చేసి బతకాలి చెప్పండి
సార్? మార్కెట్ లో జెండా పాటాన్ని ఒకటే కుప్పగా పెట్టుతున్నారు. ఆ 20,800, మిగతా మొత్తం 16,000, 17,000, 15,000, 14,000 అండి. అంత ఘోరమా? గిట్టుబాటు ధర 22,000, 23,000 ఉంటే 15,000 కొనిన.
దాదాపుగా గుంటూరు నుంచి అనేక బస్తాలు ఇక్కడికి తరలి వస్తా ఉన్నాయి. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో ఏదైతే మద్దతు ధర చెప్తున్నారో ఆ స్థాయి ధర ఇక్కడ లేదు. ప్రతిరోజు కూడా ఇక్కడ తగ్గిస్తూ వస్తున్నారు. అదేవిధంగా కమిషన్ దారులందరూ కూడా కుమ్మక్క ఈ రోజు రైతులను మోసం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతాంగం అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉంది. ఇది మొత్తంగా ఇక్కడ ఉన్న పరిస్థితి. ఓవర్.